హలో అండి, బీన్స్ కాయ కూర రెడీ చేస్తున్నాను. కళాయి పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కింది. పోపు గింజలు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు శుభ్రంగా వేగాలి. వేగాయి. కూరకి, బీన్స్ కాయ కూరకి చిన్న సీక్రెట్ చెప్తా మధ్యలో. టమాటా పచ్చిమిర్చి శుభ్రంగా వేయించుకోవాలి, మగ్గబెట్టాలి. ఇప్పుడు సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతుంది. రుచికి సరిపడా సాల్ట్. సీక్రెట్ ఏంటంటే బీన్స్కాయ కూరలో ఆ సీక్రెట్ చూపిస్తే ఇదిగో సీక్రెట్. పెసరపప్పు ఒక గంట నానబెట్టి దీంట్లో వేసుకుంటే కూర సూపర్గా ఉంటుందండి. పసుపు వేసాను, పెసరపప్పు కారం కలుపుకొని మగ్గనివ్వాలి. టమాటా, పెసరపప్పు, కారం బీన్స్కాయ కూరకి సూపర్గా ఉంటుంది. పచ్చికారం వేయచ్చు, ఎండు కారం వేసాను నేను. బీన్స్కాయలు శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో పెట్టాను. ఒక విజిల్ వచ్చి ఉడికించుకొని పెట్టుకున్నాను. ఇదిగో చూడండి, ఒక్క విజిల్కి ఇలా ఉడికాయి, శుభ్రంగా ఉడికాయి. మొత్తానికి వేసుకుంటాను. కూర టమాటా పెసరపప్పు వేస్తే బీన్స్ కూర సూపర్గా ఉంటుందండి. ఇదేంటి పెసరపప్పు ఏంటి అనుకుంటారు, కానీ భలే ఉంటుంది కూర. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. కూర ఇలా ఉడుకుతుంది, ఇంకా కాసేపు ఉడకాలి. చూడండి, ఉడికింది. అంత ఆయిల్ అంతా పైకి వచ్చింది, ఆయిల్ అంతా పైకి వచ్చింది. శుభ్రంగా ఉడుకుతుంది, సూపర్గా ఉంటుంది కూర. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. టమాటా పెసరపప్పు వేసి బీన్స్ కూర, అంతే, కూర రెడీ అవుతుంది. ఇంకొద్దిగా మగ్గాలి. రెడీ అయింది కూర అంతా శుభ్రంగా మగ్గింది. మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి.